అసలు నమ్మను. గట్టిగా పెట్టుకుందాం సార్, చేద్దాం సార్ అంటే నేను అసలు నమ్మను. ఎందుకు నమ్మనంటే చిన్న ప్రాక్టికల్ గా ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను, చేస్తారా? రైట్, నేను చెప్తాను, మీరు చేయండి. నా మాట మీద విశ్వాసంతో మీరు నేను చెప్పినట్టు ఒక్క నిమిషం చేస్తారా? చేయండి. నేను చెప్తున్నదే చేయండి. నా నోట్లోంచి ఏ మాట వస్తే దాన్ని చేయండి. ఓకే, చేయి పైకెత్తండి, అరచేయి ఎదురుగా పెట్టండి. నా నోట్లోంచి ఏ మాట వస్తే దాన్నే పాటించండి. ఒక్క నిమిషం. నెమ్మదిగా రెండేళ్ళు కదపండి, కలిపేసేయండి, రౌండ్ వచ్చేట్టు చూసుకోండి. మూడేళ్లు పైకి ఉంచండి, నెమ్మదిగా చేతిని కింద తీసుకురండి. స్లోగా తేవాలి, నెమ్మది నెమ్మదిగా తేవాలి, హాయిగా అలా తీసుకొచ్చేయాలి. చెవు దాకా తీసుకొచ్చేయండి, అలా నెమ్మదిగా దింపండి. అలా నెమ్మదిగా దింపుతూ బుగ్గ దాకా తీసుకొచ్చి ఇట్లా గట్టిగా గట్టిగా బుగ్గకు నొక్కే, గట్టిగా నొక్కాలి. గుంటపడి ఇటు నొక్కేమన్నట్టు నొక్కాలి, గట్టిగా నొక్కాలి బుగ్గకి, గట్టిగా నొక్కాలి బుగ్గకి, గట్టిగా నొక్కాలి బుగ్గకి. బుగ్గకు నొక్కుతున్నారా, గడ్డానికి నొక్కుతున్నారా? ఏమండి, నేను బుగ్గకు నొక్కమన్నానా, గడ్డానికి నొక్కమన్నానా? బుగ్గకి నొక్కండి, బుగ్గకి నొక్కండి అన్నాను. నా మాటకు విలువ ఇచ్చారా, వదిలేశారా? వదిలేశారు. విలువ దేనికి ఇచ్చారు? చేసిన పనికి మాత్రమే ఇచ్చారు. లైఫ్ లో ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఉపన్యాసాలు చెప్పాడు అనేది వేస్ట్, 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 ఊరికే గాలికి పోతాయి.